Hi, good morning. Welcome to RUSHI EXPRESS WORLD అండి. ఈరోజు టిఫిన్ టైంకి బోండా చేద్దాం అనుకున్నాము. అయితే ఇంట్లో చాలా పెరుగు ఉండిపోయింది, అందుకోసమని బోండా ప్లాన్ చేసుకున్నాము. అయితే లెఫ్ట్ ఓవర్ పెరుగు అంతా ఒక గిన్నెలోకి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత విస్కర్తో బాగా విస్క్ చేసుకుంటూ దాంట్లో ఒక కప్పు మైదా వేసి సరిపడతంత ఎక్కువ పెరుగు ఉంటే ఎక్కువ పిండి పడుతుంది, తక్కువ పెరుగు ఉంటే తక్కువ మైదా పిండి వేసుకొని అందులోకి కొంచెం జీలకర్ర, ఉప్పు, తర్వాత వంట సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంటే లోపల ఏం లంప్స్ లేకుండా నీట్గా కలుపుకున్న తర్వాత ఒక మనం 4 అవర్స్ దాకా అది ఫర్మెంట్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఒక 4 అవర్స్ పక్కా పెట్టుకోవాలి. ఓవర్ నైట్ కూడా ఉంచుకుంటారు. తర్వాత 4 అవర్స్ తర్వాత కానీ లేదంటే ఓవర్ నైట్ ఉంచుకుంటారు. దాంట్లో మనకి ఏమేం కావాలంటే ఒక 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చీలు, కొత్తిమీరలు అన్నీ చిన్నగా కట్ చేసుకొని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఒక పక్క స్టవ్ మీద ఆయిల్ కూడా పెట్టేసుకోవాలి. అంతలోపు మనం ఇది కలుపుకునే లోపు అది హీట్ అవుతుంది కాబట్టి వన్స్ ఒకసారి గ్యాస్ మీద నూనె అనేది బాగా వేడి అయిన తర్వాత అందులోకి మనకు పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు, చిన్న సైజు కావాలంటే చిన్న సైజు బోండాలు వేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్ మీద బోండాలు వేయిస్తే అది లోపల పిండిలాగా ఉంటుందండి. అందుకోసమని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకుంటే లోపల అంత పిండి కూడా లేకుండా బాగా అవుతాయి బోండాలు, తినటానికి కూడా బాగా ఉంటాయి. అందుకోసమని మీడియం ఫ్లేమ్ మీదే బాగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. వన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లో టిష్యూ వేసుకొని, ఆయిల్ కదా ఎక్కువ ఆయిల్ తీసుకుంటుంది కాబట్టి టిష్యూ వేసుకొని తీసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే టిష్యూ పీల్చుకుంటుంది. అందుకోసం ఒక ప్లేట్ తీసుకుని అందులో టిష్యూలోకి తీసుకొని మనకి ఇష్టమైన చట్నీతో, కొంతమంది పల్లి చట్నీతో తింటారు, కొంతమంది పుదీనా చట్నీతో తింటారు, మనకు కొంతమంది కొబ్బరి చట్నీ తీసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. Please share, like, subscribe. Thank you for watching.